ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లీ దుర్మార్గంతో నీ సొమ్ము దోచుకునే వాడికి వాడి పతనం ఏ విధంగా ఉంటుందో కళ్ళారా చూసి ఒక్కసారి మేలుకొమ్మా అని బాబాగారు ఈరోజు ఒక మంచి సందేశాన్ని తీసుకొచ్చారండి. దుర్మార్గంతో ఎవరైతే పరుల సొమ్ముని దోచుకుంటారో వాడి పతనం ఆ భగవంతుడు ఏ విధంగా సృష్టిస్తాడో కళ్ళారా చూడమని ఈరోజు బాబాగారి సందేశాన్ని తీసుకొచ్చారండి. పక్కవాడి సొమ్ముని దోచుకోవడం ఎంత పాపమో, వాళ్ళ కష్టార్జితం మనం దోచుకొని హుందాగా బ్రతకడం కూడా ఆ భగవంతుడు ఏ విధమైనటువంటి శిక్షని అందిస్తాడో, అలా ఒకరి ద్వారా మనం మోసపోకుండా బ్రతకాలి అంటే ఈరోజు బాబాగారు అందిస్తున్న ఈ సందేశం పూర్తిగా విన్న తర్వాత మనసుకు కలిగే ఆనందం ఎంత హాయిని ఇస్తుందో ఈ చిన్న కథ విన్న తర్వాత మీకే అర్థమవుతుంది. అనగనగా కొండపల్లి అనే గ్రామంలో సూరయ్య అనే ఒక మోతబరి రైతు ఉండేవాడు. సూరయ్య డబ్బు బాగానే సంపాదించాడు, చాలా మంచివాడు. కానీ అతని భార్య కాంతమ్మ మహా గయ్యాళి, మహా పిసినారి కూడా. దీనికి తోడు చుట్టుప్రక్కల గ్రామాలలో పేదవారికి వడ్డీకి డబ్బులు ఇస్తూ ఉంటుంది కాంతమ్మ. సూరయ్య కాంతమ్మతో ఇలా అంటాడు, ఏమే కాంతమ్మ, ఆకలేస్తుంది, భోజనం వడ్డించు వస్తున్నా. హా, ఈరోజు ఏం కూర వండావు? వంకాయ పులుసు పెట్టాను, కొంచెం ఆగండి అయిపోవచ్చింది. ఏంటి ఈరోజు కూడా వంకాయ కూరేనా? గత నాలుగు రోజులుగా ఇదే కూర వండుతున్నావు కదే, వారానికి ఒక్కసారైనా పప్పు సాంబారు వండొచ్చు కదా. వంకాయలు తినలేక చస్తున్నాను, ఏం చేయమంటారు? ఇంట్లో కాసిన వంకాయలు వీధిలో పారేయమంటారా ఏంటి? పోనీ ఎవరైనా కొంటారేమో అనుకుంటే అందరి ఇళ్లల్లోనూ కూరగాయల చెట్లు ఉన్నాయి, మనకు ఏం తక్కువే? ఇంట్లో కాసిన కూరగాయలు అమ్ముకొని తినే పరిస్థితి ఎందుకు చెప్పు? బయట కూరగాయలు కొని వండొచ్చు గదా, మంచి రుచికరమైన కూరనే వండవు. పోనీ వారానికి ఒకసారైనా కోడి కూర వండుతావా అంటే అది లేదు. ఇంత సంపద ఉండి తిండి కూడా సరిగా తినలేకపోతున్నాము. నీ పిసినారితనంతో నీ నోరు కట్టుకోవడమే కాకుండా మమ్మల్ని కూడా అలాగే మాడుస్తున్నావు. వెళ్ళేటప్పుడు ఇవన్నీ కట్టుకుపోతామా ఏంటి? హా, అవునవును, ఎంత సంపాదన ఉన్నా తినేస్తా ఉంటే కొండలైనా కరిగిపోతూ ఉంటాయి. అయినా ఏ కోడికూర ఎప్పుడూ వండలేదా ఏంటి? నెలకు ఒకసారి వండుతున్నాను కదా, పప్పు కూడా వారానికి ఒకసారి చేస్తున్నాను కదా, అసలు ఏమీ తిన్నట్టు మాట్లాడుతున్నారే? మన ఇంట్లో కన్నా మన ఇంట్లో పనిచేసే పాలేరు ఇంట్లో చక్కగా వండుకొని తింటున్నారు కదే. మనకు ఇంత ఆస్తి ఉన్నా సరే కనీసం సరిగా తిండి కూడా తినము. మనకున్నది ఇద్దరు కొడుకులే, వాళ్లకు కూడా పెళ్ళిళ్ళైపోయాయి. ఇక మనకేం కావాలి చెప్పు? నేను ఇలా ఉండబట్టే ఈ ఆస్తిని రెండింతలు చేయగలిగాను. ఇలా మాట్లాడుతూ ఉండగా బయట నుండి ఒక వ్యక్తి ఇలా పిలుస్తాడు, కాంతమ్మ గారు, కాంతమ్మ గారు ఉండండి, ఎవరో బయట నుండి పిలుస్తున్నారు, వెళ్ళి వస్తా, వచ్చాక భోజనం వడ్డిస్తాను. హా వెళ్ళు వెళ్ళు, ఇంకెవరు, ఎవరికో డబ్బు అవసరం పడి నీ దగ్గరకు వడ్డీకి డబ్బులు తీసుకోవాలని వచ్చినట్టున్నారు. ఉన్న సంపాదన సరిపోదన్నట్టు వడ్డీలకు ఇచ్చి ఇంకెంత కూడబెట్టుకోవాలనుకుంటున్నావో ఏంటో నీ కర్మే. హా ఏంటి సుబ్బయ్య ఇటు వచ్చావ్, ఏం కావాలి? ఏముందమ్మా, నాకు పది రూపాయలు అప్పు కావాలి, మీ దగ్గర తీసుకెళ్దామని వచ్చాను. పది రూపాయలంటే ఊరికే వస్తాయా ఏంటి? ఎక్కడి నుండి వస్తాయి? అది సరే, తాకట్టుకి ఏం తీసుకుని వచ్చావు? ఇదిగోనమ్మా రాగి చెంబు తెచ్చాను. ఛీ, ఇదే కదరా పొద్దున్నే చెరువుగట్టకి పట్టుకొని పోతూ ఉంటావ్, ఇది కూడా తాకట్టు పెట్టేస్తే రేపేం పట్టుకుపోతావు? సరే ఇవ్వు, ఒక రూపాయి వడ్డీకి పోను, ఇదిగో తొమ్మిది రూపాయలు. సరే కానీ అప్పు ఎప్పుడు తీరుస్తావు? రెండు వారాలలో ఇచ్చేస్తానమ్మా. ఒకవేళ నేను తీర్చలేకపోతే మీరు ఆ చెంబుని స్వాధీనం చేసుకోవచ్చు. ఏడ్చావులే పో, రెండు వారాలలో వచ్చి దీనిని విడిపించుకొని పో అంటూ కాంతమ్మ లోపలికి వస్తుంది. వచ్చి ఆ చెంబుని ఒక అలమారలో పెడుతుంది. అప్పటికే అక్కడ బిందెలు గంగాళాలు అన్నీ ఉంటాయి. అప్పుడు కాంతమ్మ భర్త సూరయ్య ఇలా అంటాడు, ఏంటే ఆ సుబ్బయ్య మళ్ళీ వచ్చాడా? తాగుబోతు విధవ, ఈసారి ఏం తాకట్టు పెట్టాడు? ఏదో పెట్టాడు లేగాని అవన్నీ మీకెందుకు, ఆకలేస్తుంది అన్నారుగా, భోజనం వడ్డిస్తారండి. ఏం చేసుకుంటావే ఆ బిందెలు తపాలాలు అన్నీ కూడా ఏం చేసుకుంటావో తీసుకొచ్చి ఇంటి నిండా పేరుస్తున్నావు. అలా సూరయ్య భోజనం చేసి బయట కూర్చుని విశ్రాంతి తీసుకుంటూ ఉండగా కొంత సమయానికి అక్కడికి ఒక మహిళ వచ్చి ఇలా పిలుస్తుంది, అమ్మా కాంతమ్మ గారు. ఏంటి సీతమ్మ ఇలా వచ్చావ్, ఏం కావాలి? ఏం చెప్పనమ్మా, మా ఆయన పట్నంలో ఏదో కూలీ పని ఉంది అని వెళ్ళాడు. ఇప్పటికీ నెల రోజుల పైన అయింది, రావడానికి ఇంకా నెల రోజుల పైన పడుతుందట. ఇంట్లో చూస్తే చిల్లి గవ్వ కూడా లేదు. పిల్లలు ఆకలితో బాధపడుతున్నారు. మీరు ఏమైనా ఒక యాభై రూపాయలు అప్పుగా ఇస్తారేమోనని వచ్చానమ్మా. దాంతో ఇంటికి కావలసిన సరుకులు కొందామని అడిగానమ్మా. మా ఆయన రాగానే వడ్డీతో సహా ఇచ్చేస్తా, దయచేసి డబ్బు ఇప్పించండమ్మా. యాభై కాకపోతే వంద తీసుకెళ్ళమ్మా, దాందేముంది. కానీ తాకట్టు పెట్టడానికి ఏమైనా వస్తువు తెచ్చావా? తాకట్టు పెట్టడానికి నా దగ్గర బంగారం ఎక్కడుందమ్మా? ఉన్న కొద్దిపాటి బంగారం మీ దగ్గరే ఉంచాను. తాకట్టు లేకుండా డబ్బులు ఎలా తీసుకెళ్దామనుకున్నావు? డబ్బు ఇవ్వడం కుదరదు, ఇక వెళ్ళు. అమ్మా, పిల్లలు ఆకలితో చాలా బాధపడుతున్నారు. మీరే కొంచెం దయతలిచి డబ్బు ఇప్పించండమ్మా. మా ఆయన రాగానే తిరిగి ఇచ్చేస్తా, దయచేసి ఇప్పించండమ్మా. ఇలా ఊర్లో ఉన్న వారి బాధలన్నీ విని నేను డబ్బిచ్చుకుంటూ పోతే రేపు మేము అడుక్కు తినాలి. ఎళ్ళమ్మా. అలా సీతమ్మ ఎంత బ్రతిమలాడినా కాంతమ్మ ఒక్క రూపాయి కూడా ఇవ్వదు. సీతమ్మ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇదంతా అక్కడే ఉండి గమనిస్తున్న సూరయ్య సీతమ్మ వెనకాలే వెళ్ళి, సీతమ్మ ఒక్క క్షణం ఆగు, ఇదిగో నువ్వు అడిగిన యాభై రూపాయలు. ఏంటయ్యా, అమ్మగారు మీకు డబ్బు ఇచ్చి పంపించారా? లేదమ్మా, నీ బాధ చూసి నేనే ఇస్తున్నాను. దీనికి నువ్వు వడ్డీ ఏమీ చెల్లించవలసిన అవసరం లేదులే. మీ ఆయన తిరిగి వచ్చిన తర్వాతే ఇద్దురుగాని. ఇంటికి వెళ్ళేటప్పుడు సరుకులు తీసుకుని పిల్లలకేమైనా తినడానికి తీసుకెళ్ళమ్మా. అయ్యా, మీరు ఎంత మంచివారయ్యా. పిల్లలు ఆకలి ఎలా తీర్చాలా అని బాధపడుతున్నా. నిజంగా మీరు ఆ దేవుడి రూపంలో వచ్చి నాకు డబ్బు ఇచ్చి ఆదుకున్నారు. మీ డబ్బుని త్వరలోనే ఇచ్చేస్తానయ్యా. అలా సూరయ్య డబ్బిచ్చి వస్తూ ఉండగా ఇదంతా పెద్ద కోడలు గమనిస్తూ ఉంటుంది. ఏమ్మా, అంతా చూసేశావా? ఏం చేస్తాం చెప్పు, మీ అత్తయ్య చేసే పాపాల్లో కొంతైనా తగ్గిద్దామని ఇలా చేస్తున్నాను. పాపం సీతమ్మకు ఇద్దరు పిల్లలున్నారు. వాళ్ళు ఆకలితో ఉండి వచ్చి అడిగితే ఇవ్వడానికి ఏమైంది చెప్పు. మామయ్య గారు, మీ గురించి మాకు తెలీదా? అత్తమ్మ దాస్తూ ఉంటుంది, మీరేమో దానాలు చేస్తూ ఉంటారు. నాకన్నీ తెలుసు, నేనేమీ అత్తమ్మకు చెప్పనులేండి. నువ్వు చాలా మంచిదానివమ్మా. అది సరే, ఆ డబ్బుగల కోడలు ఏం చేస్తుంది? ఆమెకు ఈరోజు ఏం వండి పెట్టావు? మీ అత్తమ్మ వండినవి ఆమెకు నచ్చవు కదా. ఈరోజు కాకరకాయ వేపుడు వండాను మావయ్య, అదే వడ్డించుకుని భోంచేస్తుంది. తిన్న పళ్ళెమైనా కడుగుతుందా లేదా? అది కూడా నువ్వే కడుగుతున్నావా? నేనే కడుగుతున్నా మావయ్య, ఏం చేస్తాం? ఆమె ఒక పని చేయటం అత్తమ్మ చూసినా నన్ను నానా మాటలంటుంది. ఆ మాటలన్నీ పడే కన్నా పని చేసుకుంటూ పోతే సరిపోతుంది కదా మావయ్య గారు. అంతేనమ్మా, ఆమెకు డబ్బు మీద ఉన్న మమకారం మనుషుల మీద ఉండదు. ఆమె నోటికి భయపడే కదా నేను ఇలా ఉన్నాను. అలా పెద్ద కోడలు లక్ష్మి ఇంటి లోపలికి వెళ్ళే సమయానికి చిన్న కోడలు లావణ్య తిన్న పళ్ళెం కడుగుతూ ఉంటుంది. అయ్యో అయ్యో, ఎంత పని చేస్తున్నావమ్మా, నువ్వు పళ్ళెం కడుగుతున్నావేంటి? ఏంటి ఆ లక్ష్మి ఎక్కడికి పోయింది? ఏం లక్ష్మి, ఎటుపోయావ్? హా, వచ్చావా? నీకు ఎన్నిసార్లు చెప్పాను నా చిన్న కోడలితో పని చేయించొద్దని. తిన్న తర్వాత ఆ పళ్ళెం అక్కడ పెట్టమని చెప్పానత్తమ్మా, నేను చెప్పినా వినకుండా కడుగుతోంది. ఇంకోసారి అలా జరగనివ్వనులే. ఎందుకత్తమ్మా అక్కని అంతలా తిడుతున్నారు? నేను తిన్న పళ్ళెం నేను కడగటంలో తప్పేముంది చెప్పండి. ఏం మాట్లాడుతున్నావమ్మా? మీ నాన్నగారు ఎంత డబ్బున్నవారో తెలుసా?
మీ ఇంట్లో పనులన్నీ పనివాళ్లే చేసేవారు కదా, నువ్వెప్పుడైనా పని చేశావా? నీ చేత పని చేయించారు అని తెలిస్తే మీ నాన్నగారు ఊరుకోరమ్మా. లక్ష్మికి నీకు పోలికేంటి? ఇదేమైనా నీలాగా కట్న కానుకలు లాంఛనాలు తెచ్చిన కోడలా? మా పెద్దబ్బాయిని అమాయకుడిని చేసి ప్రేమించాను అని కట్నం లేకుండా వచ్చి ఇంట్లో ఉంది. ఆ మాత్రం పనులు చేయకపోతే ఎలాగా? అప్పుడు లక్ష్మి ఇలా అంటుంది, నువ్వు వెళ్ళమ్మా లావణ్య, పనులన్నీ నేనే చూసుకుంటా, మీరు కూడా వెళ్ళండి అత్తమ్మా. ఈ నటనకేం తక్కువ లేదు. ఇంకోసారి లావణ్య పనిచేసినట్టు తెలిసిందో నిన్ను ఇంట్లో ఉండనివ్వను, జాగ్రత్త. అలా ఇంట్లో పనులన్నీ పెద్ద కోడలు లక్ష్మీనే చేస్తూ ఉండేది. చిన్న కోడలు కట్నం ఎక్కువ తేవడం వలన కాంతమ్మ చిన్న కోడల్ని చాలా గౌరవంగా చూసుకుంటూ ఉండేది. కాంతమ్మ పెద్ద కొడుకు కోడలు ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటి ఈరోజు మా అమ్మ నీతో గొడవ పడిందంట, ఎందుకు? ఆమె చెప్పిన పని నువ్వు చక్కగా చేస్తూ పోతే నీకు ఈ కర్మలెందుకు అని భర్త అంటూ ఉంటాడు. ఎంత పని చేసినా మీ అమ్మకు నచ్చదులేండి, ఎందుకంటే నా దగ్గర డబ్బు లేదు కదా, ఏమైనా అంటే డబ్బు లేదు అని అలా అంటుంది అంటావు. సరే మీ తిప్పలేవో మీరు పడండి. అలా కొన్ని రోజులు గడిచిన తర్వాత ఒకరోజు అర్ధరాత్రి సమయంలో కాంతమ్మ చనిపోతుంది. ఆమెను తీసుకెళ్లడానికి యమభటులు వస్తారు. ఆ భటులను చూసి, ఏయ్ ఎవరు నువ్వు, ఏంటి నా ఇంట్లోకొచ్చావు, ముందు బయటికెళ్తావా లేదా? ఏంటి కాంతమ్మ, ఇక నుండి నువ్వు ఉండవలసింది మాతోనే, వెళ్ళేది ఖాయమే, కానీ నిన్ను తీసుకుని వెళతాను. ఏంటి నువ్వు మాట్లాడేది? ఇక నుండి నేను మీతో ఉండాలా? నిన్ను చూస్తుంటేనే భయంకరంగా ఉన్నావు. ఇవన్నీ పక్కన పెట్టు కాంతమ్మ, నువ్వు బయలుదేరితే ఇక వెళదాం. ఇక నీకు ఇక్కడ పని లేదు, నువ్వు చచ్చిపోయావు కాంతమ్మ. నిన్ను నరకానికి తీసుకెళ్లడానికి వచ్చిన యమభటుణ్ణి. ఏంటి నేను చనిపోయానా? నిన్న రాత్రి వరకు బాగానే ఉన్నాను కదా, వంకాయ కూర వేసుకుని భోజనం కూడా చేశాను, ఇంతలోనే నేను చనిపోయానా? అదెలా జరిగింది? దానిని విధిరాత అంటారు. భూమి మీద ఇక నీకు సమయం ఆగిపోయింది, ఇక మనం వెళ్దాం పదా. అయ్యో నేను దాచుకున్న డబ్బు చాలానే ఉంది, ఇంకా ఊర్లో చాలామందికి డబ్బు అప్పుగా ఇచ్చాను, వాటి వివరాలు కూడా ఇంట్లో ఎవరికీ తెలియదు. ఆ వివరాలన్నీ వారికి చెప్పి వస్తాను, నాకు కొంత సమయం ఇవ్వండి. ఇక నువ్వు ఎంత మాట్లాడినా ఏం చేసినా ఇక్కడ ఎవరికీ వినపడదు, కనబడదు. నువ్వు మాతో రావడానికి ఎందుకంత బాధపడిపోతున్నావు? నీ సమయం ముగిసిపోయింది. నాకొక రోజు సమయం ఇవ్వండి, నేను ఇక్కడ ఉన్నవన్నీ చక్కదిద్దుకొని మీతో వచ్చేస్తాను. ఒక్క రోజే ఏంటమ్మా, నీకు పదకొండు రోజుల సమయం ఉంది. నువ్వు ఇక్కడ ఏం జరుగుతుందో చూడవచ్చు.
ఇక్కడ జరుగుతున్నవన్నీ చూసిన తర్వాతే నువ్వు అంటావు నన్ను తీసుకుపోండి అని, ఇక్కడ నేను ఉండలేను అని. నీకు ఈ రోజు నుండి పదకొండు రోజుల సమయం. నువ్వు ఎప్పుడు వెళ్దామంటే అప్పుడే మనం ఇక్కడి నుండి వెళ్ళిపోదాం. అమ్మయ్యా, నాకు పదకొండు రోజులు నా వాళ్లతో కలిసి ఉండే అవకాశం కల్పించారు, అంతే చాలు. అలా తెల్లవారుతూ ఉండగానే కాంతమ్మ భర్త సూరయ్య అక్కడికి వస్తాడు. ఏమిటి ఈరోజు కాంతమ్మ ఉదయం అయినా ఐదు గంటలైనా ఇంకా నిద్ర లేవలేదే? ఏ కాంతమ్మ, కాంతమ్మ, ఐదు గంటలైంది లెగు. దీనికి ఇలా చెబితే లేవదు. ఇదిగో కాంతమ్మ, ఎవరో వచ్చారు, డబ్బు అప్పుగా కావాలంట, నూటికి ఇరవై రూపాయలు వడ్డీ ఇస్తా అంటున్నారు, లెగు. అప్పుడు కాంతమ్మ ఇలా అంటుంది, అయ్యో ఇంకెక్కడ కాంతమ్మండి, నేను నిన్న రాత్రి చనిపోయా, ఇంకా అసలు లేదు, వడ్డీనూ లేదు, నేను ఇంకా లేవడం కుదరదు, నేను చనిపోయిన విషయం పిల్లలకు చెప్పండి. ఇదేంటి ఇంత లేపించినా లేవడం లేదు, ఏమైంది దీనికి? అప్పుడు సూరయ్య శ్వాసని గమనిస్తాడు. ఇదేమిటి ఊపిరి కూడా తీసుకోవటం లేదు. ఒరే రంగా, చిన్నోడా, ఇటు రండిరా, చూడ్రా మీ అమ్మ మాట పలకకుండా లేకుండా ఉంది, ఏమైందో ఏమో, ఉండండి ఇప్పుడే వెళ్ళి డాక్టర్ని పిలుచుకొస్తాను అని చిన్న కొడుకు డాక్టర్ని పిలుచుకురావడానికి వెళతాడు. కాంతమ్మను పరీక్షించిన డాక్టరు ఇలా అంటాడు, కాంతమ్మ గారు చనిపోయారు, చనిపోయి కూడా రెండు గంటల పైన అవుతుంది. అలా ఊర్లో ఉన్న వారందరికీ కాంతమ్మ చనిపోయినట్టు తెలుస్తుంది. అందరూ వారింటికి చేరుకుంటారు. కాంతమ్మ కుటుంబ సభ్యులు బాధపడుతూ ఉంటారు. అప్పుడు ఊర్లో వాళ్ళందరూ ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు, అయ్యో నిన్న కాంతమ్మ గారు బానే ఉన్నారే, నిన్న కిరాణా కొట్టు దగ్గర కనబడింది, వాడితో ఏదో గొడవ పడుతుంది, ఇంకేముంటుందిరా, వాడికి వడ్డీకి డబ్బు ఇచ్చి ఉంటుంది, వాడు ఎవడో ఆలస్యం చేసేసరికి గొడవ పడి ఉంటుంది, అంతకన్నా ఇంకేముంటుంది. అసలు ఇంతమంది జనాలు వచ్చారు అంటే ఆమె ముఖం చూసి కాదు వచ్చింది, ఆ సూరయ్య ముఖం చూసి వచ్చారు. అయినా నువ్వేంటి ఇంత బాధపడిపోతున్నావు, వడ్డీలు కట్టలేక చస్తున్నాను అని మొన్న నాతో అన్నావే. కాంతమ్మ చనిపోయినందుకు నేను బాధపడటం లేదురా, పోతే పోయింది, ఈ ఊరికి పట్టిన పీడ విరగడయ్యింది. అప్పుడు యమభటుడిలా అంటాడు, చూశావా కాంతమ్మ, నువ్వు చచ్చావని ఇంతమంది వచ్చినా ఎవరికీ కూడా బాధ లేదు, పైగా నిన్ను ఇప్పుడు కూడా తిట్టుకుంటూనే ఉన్నారు, పైగా నువ్వు చచ్చినందుకు వారికి సంతోషంగా కూడా ఉందట. ఏరా నువ్వు ఎన్నిసార్లు వచ్చినా డబ్బు తీసుకుని వెళ్ళావురా, నీకు అవసరం వచ్చిన ప్రతిసారి నేను కాదనకుండా డబ్బిచ్చి పంపించాను కదరా, ఇప్పుడు నేను చచ్చానని సంతోషిస్తున్నావా? నేను బ్రతికి ఉండి ఉంటే నువ్వు నా చేతుల్లో చచ్చిపోయేవాడివి. ఆహా, నువ్వు వాడికి ఊరికే డబ్బు ఇచ్చినట్టు మాట్లాడుతున్నావే కాంతమ్మ, ముక్కు పిండి వడ్డీలు బాగానే వసూలు చేశావుగా, అందుకే వాళ్ళలా తిడుతున్నారు అని భటుడంటాడు. ఇక్కడ ఉన్న వారందరూ అలానే మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంక నువ్వు ఇక్కడ పదకొండు రోజులు ఉండాలి, ఇంకెన్ని విశేషాలు చూస్తావో చూడు, వీళ్ళ సంగతి వదిలేయ్, లోపల నీ కోడళ్ళు చూడు ఏమనుకుంటున్నారో. అలా కాంతమ్మ లోపలికి వెళుతుంది. అప్పుడు చిన్న కోడలు పెద్ద కోడలితో ఇలా అంటుంది, ఆవిడ ఒంటి మీద చాలా బంగారమే ఉండాలిగా, తీసుకెళ్ళి బీరువాలో పెట్టిందేమో. ఆ బీరువా తాళాలు ఎప్పుడు బొడ్డులోనే పెట్టుకుని ఉంటుంది. ఆ తాళం వెళ్ళి తీసుకురా అక్క. ఏంటి లావణ్య ఈ సమయంలో ఇలా మాట్లాడుతున్నావు? అవన్నీ తర్వాత చూసుకోవచ్చులే. నువ్వు ఇలా మాట్లాడటం వింటే మామగారు ఎంతో బాధపడతారు తెలుసా? ఏంటి బాధపడేది? ఈయన పోయినా కూడా ఎవరూ బాధపడేవారే లేరు ఇంట్లో. ఇప్పుడు కాకపోతే తాళాలు ఇంకెప్పుడు తీసుకుంటావు చెప్పు? ఇంకా కొంతసేపు ఆగితే ఆమెను తగలబెట్టేస్తారు. ముందు వెళ్ళి తాళాలు తీసుకో అక్కా. నువ్వు కొంచెం మాట్లాడకుండా ఉంటావా? నువ్వు ఇలా మాట్లాడితే నాకు అస్సలు నచ్చట్లేదు లావణ్య. అమ్మో అమ్మో, చూసావా చిన్న కోడల్ని నేను ఎంత బాగా చూసుకున్నాను, ఇప్పుడు చూడు ఇది ఎలా మాట్లాడుతుందో. చచ్చి నాలుగు గంటలు కూడా కాలేదు, అప్పుడే నా ఒంటి మీద బంగారం గురించి మాట్లాడుతుంది. నీకన్నా నేను ఎంతో బాధ పెట్టిన నా పెద్ద కోడలే నా గురించి మంచిగా మాట్లాడుతుంది కదా. నువ్వు మాత్రం ఏం చేశావు? మీ చిన్న కోడలి కన్నా ఆమెకున్న డబ్బుకే ఎక్కువ విలువ ఇచ్చి బాగా చూసుకున్నావు. ఇప్పుడు ఆమె కూడా అదే చేస్తుంది. నీకన్నా నీ డబ్బుకి ఎక్కువ విలువ ఇస్తుంది. అందులో తప్పేముంది అని భటుడంటాడు. ఇక ఇప్పుడేమైంది? నీ శరీరాన్ని తగలబెట్టే సమయం వచ్చేసింది, చూస్తూ ఉండు. అయ్యా సూరయ్య గారు, ఇంకా ఎంతసేపని ఇలా బాధపడుతూ కూర్చుంటారు? జరగాల్సిన పని ముందు చూడండి. కాటికాపరి అన్నీ సిద్ధం చేసి ఉంచాడట. అలా కాంతమ్మకి కొరివి పెడుతూ ఉంటాడు. అబ్బా, ఇంతకాలం ఎంతో చక్కగా చూసుకున్న శరీరం ఇలా కాల్చేస్తున్నారేంటి? ఆ శరీరానికి ఎప్పుడు పట్టు చీర తప్ప ఏది కట్టేదాన్ని కాదు. చూడు, ఇప్పుడు ఆ శరీరం మంటల్లో పడి తగలబడిపోతుంది. అందుకే శరీరం మీద వ్యామోహం పెంచుకోవద్దు, అది శాశ్వతం కాదు అని చెబితే వింటారా? చూడు, ఇక్కడే శాశ్వతంగా ఉండిపోతాను అన్నట్టుగా వడ్డీలు వాటి మీద చక్రవడ్డీలు వసూలు చేశావు. చూడిప్పుడు ఇక నుండి ఒక్క పైసా కూడా నీతో రావడం లేదు. అప్పుడే ఏమైంది? ఇంకా ఇక్కడ పదకొండు రోజులు ఉంటావు కదా అని ఆ భటుడంటాడు. అలా కాంతమ్మ కుటుంబ సభ్యులంతా ఇంటికి చేరుకుంటారు. పెద్ద కొడుకు ఇలా అంటాడు, అబ్బా ఒకటే ఆకలేస్తుంది, ఏమైనా వండావా? ఇలాంటి సమయంలో ఇంట్లో ఏం వండుతాం చెప్పండి? రంగమ్మత్త భోజనం పంపుతానంది. తల్లి చనిపోయిన సమయంలో మీరు ఇలా అంటే ఎలాగండి? ఏం బాలేదు. ఆమె చనిపోయిందని బాధపడేది ఆమె వడ్డీ వ్యాపారం వల్ల ఊర్లో అందరూ నన్ను చులకనగా చూసేవారు. ఇప్పుడు నేను తలెత్తుకొని తిరగగలను. అమ్మో, ఇప్పుడు చూడు, నేను ఉన్నప్పుడు వీడు తలెత్తి మాట్లాడేవాడే కాదు, ఇప్పుడు ఎన్ని మాటలు అంటున్నాడు అని కాంతమ్మ అనుకుంటుంది. అయినా ఈ డబ్బంతా కూడబెట్టింది వీళ్ళ కోసమే కదా అని మనసులో అనుకుంటుంది. ఇకపోతే సూరయ్య కోడళ్లను పిలిచి ఇలా అంటాడు, ఇదిగో చూడు, ఇక్కడ ఎలా పేర్చిందో అన్నీ ఆ చెంబులు, తపాలాలు, బిందెలు. ఛీ, వీటిని చూస్తేనే చిరాగ్గా ఉంది. వీటిని తీసుకెళ్ళి అక్కడ తగలబడుతున్న శవం మీద పడేయాల్సి ఉండేది. ఇది కూడా మంటల్లో అన్నీ కాలిపోయేవి. అమ్మా పెద్ద కోడలా, ఇక్కడున్న సామాన్లన్నీ రేపు ఉదయం అందరినీ పిలిచి ఎవరివి వారికి తిరిగి ఇచ్చేసేయమ్మా. అలాగే మావయ్య గారు, మీకు తినడానికి కొంచెం ఏదైనా తీసుకురమ్మంటారా? ఏంటయ్యా ఇది? నేను చనిపోయిన తర్వాత బాధపడేవాడు ఒక్కడూ లేడు. ఎలా తిట్టుకుంటున్నారో చూడు. ఇంకా నయం, ఈ తిట్టుకునే నాలుగు రోజులైనా నిన్ను గుర్తు పెట్టుకుంటారు చూడు. ఆ తర్వాత ఇంట్లో నువ్వు ఒక్కదానివి ఉన్నావన్న సంగతి కూడా మర్చిపోతారు అని భటుడు కాంతమ్మతో అంటాడు. చూడు, అందుకే బ్రతికి ఉన్నప్పుడే కొన్ని మంచి పనులు చేయమని చెప్పేది. మీ ఖాతా చూస్తే అన్నీ పాపాలే, ఒక మంచి పని కూడా చేయలేదు. అలా ఉండగా ఆ మరుసటి రోజు, అక్క నేను ఒక్కదాన్నే బీరువా తెరిస్తే మళ్ళీ నేను ఎక్కడ ఎక్కువ తీసుకున్నానని మీరు అనుకుంటారని ఇద్దరిని రమ్మన్నాను. నువ్వు రమ్మన్నావు అని రావటమే తప్ప మాకు అసలు ఇక్కడికి రావడమే ఇష్టం లేదు లావణ్య. అలా బీరువా తెరుస్తుంది. అందులో డబ్బుతో పాటు బంగారం కూడా ఉంటుంది. ఇక్కడ ఏదో ఒక కాగితం ఉంది, దానిని చూసి చదివి చెప్పమ్మా అని సూరయ్య అంటాడు. మావయ్య గారు, ఇందులో ఎవరెవరికి ఎంత అప్పు ఇచ్చింది, ఎవరి దగ్గర ఏం తాకట్టు పెట్టుకున్నది, అన్ని వివరాలు ఇందులో ఉన్నాయి. తాళిబొట్టు నుండి చిన్న పిల్లవాడి మొలత్రాడు వరకు అన్నీ ఇందులో రాశారు. రేపే ఎవరికి సంబంధించిన సొమ్ము వాడికి ఇచ్చేయమ్మా, ఈ పాపపు సొమ్మును మనకొద్దు, అందులో చాలా బంగారం వెండి ఉన్నాయి కదా మావయ్య అని చిన్న కోడలంటుంది. వాళ్ళు తాకట్టు పెట్టినప్పుడు మనం కొంత డబ్బు ఇచ్చాం కదా, ఇప్పుడు అవన్నీ మనకే చెందుతాయి కదా అని చిన్న కోడలంటుంది. అమ్మా, మన దగ్గర పది తరాలు తిని కూర్చున్న తరగని సంపద ఉంది. మీకేం కావాలో ఆ డబ్బుతో కొనుక్కోండి. మీకెంత కావాలన్నా ఆ డబ్బు నేనిస్తాను. నా మాట విని వీటిని ఎవరిది వారికి తిరిగి ఇచ్చేసేయండి. అప్పుడు కాంతమ్మ భటుడితో ఇలా అంటుంది, చూడు, నేను ఎంతో కష్టపడి ఇవన్నీ పోగు చేస్తే వీళ్ళు ఊరికే వాళ్లకు ఇచ్చేస్తారంట. నీకు ఇంకా బుద్ధి రాలేదా కాంతమ్మ? ఇప్పటికైనా నువ్వు మంచిగా ఆలోచిస్తావని చూస్తున్నా. ఇంకా ఈ డబ్బు ఆ బంగారమంతా నీదే అన్న భావనలో ఉన్నావు. ఇక్కడ నుండి చిల్లి గవ్వ కూడా రాదని ఎన్నిసార్లు చెప్పినా నీకు అర్థం కావడం లేదు. అలా పదకొండు రోజులు అక్కడ ఏం జరుగుతుందో అంతా చూస్తూ ఉంటుంది కాంతమ్మ. ఊర్లో వారు తిట్టుకునేది, ఇంట్లో వాళ్ళల్లో తాను చనిపోయిన బాధ కొంచెమైనా కనబడకపోవడం గమనిస్తుంది కాంతమ్మ. అలా పదకొండవ రోజు జరిగే కార్యక్రమం కూడా పూర్తి చేస్తారు. చూసావా, పదకొండవ రోజు కార్యక్రమం చేసి హమ్మయ్య పనైపోయింది అనుకుంటున్నారే తప్ప నువ్వు చనిపోయిన విషయం కూడా వాళ్లకు గుర్తు రాలేదు. ఇవన్నీ మీరు చూస్తారని మిమ్మల్ని ఇక్కడ పదకొండు రోజులు ఉంచేది. ఇక బయలుదేరి వెళదామా కాంతమ్మ? అవునయ్యా, మీరన్నది నిజమే. తిండి కూడా సరిగ్గా తినకుండా కూడబెట్టింది ఇటువంటి తుచ్చమైన వాటి కోసమా, వీటిని చూడటం కోసమా ఇన్ని రోజులు నేను ఈ భూమి మీద ఉన్నది అనిపిస్తుంది. అలా కాంతమ్మ ఇక్కడి నుండి తీసుకుని వెళ్ళేది ఏమీ లేదు అన్న సత్యం తెలుసుకుని ఆ యమభటునితో పయనమవుతుంది. ఈ కథను బట్టి బాబాగారు మనకందిస్తున్న గొప్ప సందేశం ఏంటి అంటే, దుర్మార్గంతో ఎంత సొమ్ముని పోగు చేసుకుని దాచిపెట్టుకున్నా అది చివరికి ఎక్కడికి చేరాలో అక్కడికే చేరుతుంది, మన వెంటైతే రాదు. అది మన పతనాన్నే కోరుకుంటుంది అని బాబాగారు ఈ సందేశాన్ని ఈ చిన్న కథ రూపంలో మనకు తెలియజేశారండి. ఎవరైతే డబ్బు మీద వ్యామోహం పెట్టుకొని ఇతరులకు నమ్మక ద్రోహం చేసి ఒకరి కష్టాన్ని దోచుకుంటూ ఉంటారో అలాంటి వారి పతనం ఆ భగవంతుడే కళ్ళారా చూపిస్తాడు. కాబట్టి ఈ కథ నచ్చిన వాళ్ళందరూ శ్రద్ధా సబూరి అని కమెంట్ చేసి పది మందికి అందేలాగా ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతోటి మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు.